సభ్యుడనై చాతుర్యము మెరసి మానసం బలరింతును. పూర్వం నువ్వు ఎక్కడున్నావయ్యా, ఏ దేశంలో ఉన్నావు అంటే నేను కురు దేశంలో ఉన్నాను, ధర్మరాజు గారి దగ్గర ఉన్నాను. పురా ప్రాణ సమః సఖ. సఖ అనేటువంటిది స్నేహితుడు అని అర్థం. దుఃఖంలోనూ సుఖంలోనూ ఉన్నవాడే సఖుడు అంటే స్నేహితుడు. అంతేనా? కాదు కాదు. ఇంకా ముందుకు వెళ్తే ఈ యొక్క దేహానికి సఖుడు ఎవరు అంటే ప్రాణమే. మనకి సుఖములోను దుఃఖములోను రెండిట్లోనూ ఖా ఉంది. సా అంటే కూడియున్న, ఖా అంటే రెండిటిలోనూ ఉన్నది కాబట్టి సఖ అని అర్థం వస్తుంది. ఆయనే ధర్మరాజు కాబట్టి ఆయన గురించే చెప్పుకుంటున్నారు, అబద్ధం చెప్పలేదు. నాయనా భీమయ్య, నీ సంగతి ఏమిటి అడిగారు ధర్మరాజు గారు భీముణ్ణి. అభిమానం ఎక్కువ, ఆహారం ఎక్కువ.